జూన్ ఎనిమిది నుంచి హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో చేప ప్రసాదం పంపిణీ చేస్తామని బత్తిని కుటుంబ సభ్యులు తెలిపారు. ఇరవై నాలుగు గంటల పాటు నిర్విరామంగా పంచడంతో పాటు మరో రెండు రోజులు ఇంటి వద్ద సైతం పంపిణీ చేస్తామని వెల్లడించారు. దేశ విదేశాల నుంచి లక్షలాది మంది ప్రసాద స్వీకరణకు వస్తుంటారని, ప్రభుత్వ సహకారంతో అన్ని విభాగాల సమన్వయంతో ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు. తొలి విడతగా లక్షా ఇరవై ఐదు వేల చేప పిల్లలను పంపిణీ చేస్తామని, తర్వాత అవసరాన్ని బట్టి తెస్తామన్నారు. కరోనా దృష్ట్యా అన్ని రకాల జాగ్రత్తలు పాటిస్తున్నామని, చేప ప్రసాదం తీసుకున్న వారు నలభై ఐదు రోజుల పథ్యం తప్పక పాటించాలని బత్తిని కుటుంబ సభ్యులు సూచించారు.
సంవత్సరం కూడా జూన్ ఎయిత్న ఉదయం మార్నింగ్ పదిన్నర పదకొండు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో. మళ్ళీ నైన్త్ జూన్ పది గంటల వరకు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఉంటుంది. దాని తర్వాత ఇంకా రెండు మూడు రోజులు దూద్బౌలిలా ప్లస్ కవాడిగూడల రెండు జాగాల ఇంకా కూడా ఇస్తాము. ఎవరన్నా మిస్ అయినా కానీ అక్కడ రావచ్చు. కొద్దిగా మన లోకల్ వాళ్ళు ఉంటే జర లేట్ అవర్స్లో రండి, తొందరగా రాకండి. కొంచెం లేట్ అవర్స్లో వస్తే సాఫీగా వెళ్ళిపోతుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ క్రౌడ్ లా ఎక్కువ కష్టాలు పడకుండా ఫ్రీగా రండి.
ఈ పరివారంలో ముఖ్యులు పెద్దలు బత్తిని విశ్వనాథం గౌడ్ గారు ఉన్నారు. ఈ ఏ కార్యక్రమం అయితే జరుగుతుందో ఈ మొత్తం వారి ఆధ్వర్యంలోనే జరుగుతూ ఉన్నది అన్నమాట. దూద్బౌలిలో ఉదయం ఏడో తేదీ ఉదయం సత్యనారాయణ వ్రతం మొదలుకొని బావి పూజ అవన్నీ చేసుకున్న దాని తర్వాత ఇరవై నాలుగు గంటల పన్నెండు గంటల పాటు ప్రసాదాన్ని తగు జాగ్రత్తలు తీసుకుంటూ ప్రసాదాన్ని తయారు చేయడం జరుగుతుంది. ఎనిమిదో తేదీ ఉదయం పదింటికి ఎగ్జిబిషన్ గ్రౌండ్ చేరుకొని తొమ్మిదో తేదీ ఉదయం తొమ్మిదో తేదీ ఉదయం పదిన్నర పదకొండు గంటల వరకు కూడా నిరవధికంగా అందరికీ ఇస్తున్నాం.